పాకిస్తాన్ మీద ఇండియా full scale war declare చేసిందా అన్న సందేహం అయితే వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏంటంటే ఫుల్ స్కేల్ వార్ అనేది మొదలవ్వలేదు. ఫుల్ స్కేల్ వార్ మనం మొదలు పెట్టాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. మనం ఓన్లీ ఏంటంటే పహల్గామ్ అటాక్ ఏప్రిల్ 22వ తేదీ పహల్గామ్లో తీవ్రవాదులు వచ్చారు, ఉగ్రవాదులు వచ్చారు. అందులో పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇండియన్స్ ఇద్దరు ఉన్నారు. వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు ఇంకొంతమంది స్లీపర్ సెల్స్ కావచ్చు, ఆన్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు, ఆన్ గ్రౌండ్ వర్కర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారనేది నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ NIA నిరూపించింది. ఆల్రెడీ కొంతమందిని పట్టుకున్నారు. సో ఆ విచారణ కొనసాగుతుంది. దీనికి ప్రతీకారంగా ఇండియా డిప్లొమాటిక్ అండ్ ఎకనామిక్ చర్యలు తీసుకునింది పాకిస్తాన్ మీద. ఎప్పుడూ లేనంతగా, అంటే 4 యుద్ధాలు మనకి జరిగిన 47, 48, 65, 1971 తర్వాత 1999 ఈ కార్గిల్ వార్. సో ఈ 4 యుద్ధాల్లో కూడా మనం ఇండస్ ట్రెటీని ఎప్పుడు కూడా తాకలేదు. అలాంటిది ఇప్పుడు మన సహనాన్ని వాళ్ళు పదే పదే పరీక్షిస్తున్నారు కాబట్టి ఇండస్ వాటర్ ట్రెటీని కూడా అబేయన్స్లో పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకి వాటర్ని మ్యాక్సిమం అందించకపోవడం, ఆ వాటర్కి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వకపోవడం, అట్లాగే ఒక్కోసారి ఎక్కువగా వదిలేయడం ద్వారా వరదలు క్రియేట్ చేయడం, ఇలాగా రకరకాల రూపాల్లో పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టడానికి మోడీ ప్రభుత్వం డిసైడ్ అయింది. అయితే ఈ నేపథ్యంలో మనం ఇక్కడితో మనం ఆగుంటే కూడా యుద్ధం వచ్చేది కాదు. కానీ మొత్తం దేశంలో ఉండే ప్రజలందరి రక్తం ఉడికిపోతుంది, ఇవి సరిపోదు, మిలిటరీ డెసిషన్ తీసుకోవాలనే ఒక ప్రెజర్ అయితే మోడీ ప్రభుత్వం మీద వచ్చింది. సో మోడీ ప్రభుత్వం కూడా ఆ ప్రెజర్కి తలొగ్గి మనం ఆపరేషన్ సింధూర్ను మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ అనేది ఫస్ట్ టైము పాకిస్తాన్ భూభాగంలో ఇంటర్నేషనల్ బార్డర్కి 100 కిలోమీటర్ల దూరంలో ఉండే బహవల్పూర్ లాంటి ప్రాంతాల మీద కూడా వెళ్ళి అటాక్ చేయడం జరిగింది. మొత్తం 9 ప్రాంతాలు, అందులో 4 ప్రాంతాలేమో పాకిస్తాన్ భూభాగంలో ఉంటే ఇంకొక 5 ప్రాంతాలు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి. సో ఈ 5 కూడా టెర్రరిస్ట్ క్యాంపులని ఇండియా చెప్తుంది. కానీ పాకిస్తాన్ ఇవన్నీ కూడా జనావాసాలు, మసీదులు వాటి మీద వేశారు. చనిపోయిందంతా కూడా సాధారణ ప్రజలని వాళ్ళు డిక్లేర్ చేశారు. అందులో మసూద్ అజర్ ఒక భయంకరమైన ఉగ్రవాది, టెర్రరిస్ట్, ఇంటర్నేషనల్ టెర్రరిస్టు. అతని మీద $25 మిలియన్ పైన బౌంటీ ఉంది. ఇటు యుఎన్ కానీ, అమెరికా కానీ, ఇండియా కానీ అందరూ కూడా అతన్ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా డిక్లేర్ చేశారు. అతను మన దేశంలో పార్లమెంట్ అటాక్ కానీ, ముంబై పేలుళ్ళు కానీ ఇలాంటి అనేక వాటికి కారణమైన జైషే ఈ మహమ్మద్ అనే ఒక సంస్థ, ఆర్మీ ఆఫ్ the Mohammed అనే ఒక సంస్థని స్థాపించిన వ్యక్తి, అతని ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్లూడింగ్ అతని బ్రదరు, అతని ఫ్యామిలీ మెంబర్స్ 10 మంది, వాళ్ళ ఎయిడ్స్ ఒక నలుగురు, వాళ్ళ సహాయకులు ఒక నలుగురు, మొత్తం 14 మంది చనిపోయారు. ఖచ్చితంగా అది టెర్రరిస్ట్ ఫ్యామిలీ కాబట్టి టెర్రరిస్ట్ ఫ్యామిలీగానే డిక్లేర్ చేసుకోవాలి తప్ప వాళ్ళు సాధారణ పౌరులుగా చెప్పకూడదు. కానీ పాకిస్తాన్ అక్కడి నుంచి ఏం మొదలుపెట్టిందంటే దీన్ని యాక్ట్ ఆఫ్ వార్గా మేము గుర్తిస్తున్నామని చెప్పి రిటాలియేషన్గా వాళ్ళు మొదలుపెట్టారు పాకిస్తాన్. సో మొదలుపెట్టి మన స్థావరాల మీద, మన మిలిటరీ దీని మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు. దీంతో మనం కూడా వాళ్ళ మీద అటాక్ చేయడం మొదలుపెట్టాం. ముఖ్యంగా 400 డ్రోన్లని 36 ప్రదేశాల్లో ఇండియా మీద పాకిస్తాన్ ఉపయోగించింది. 400 డ్రోన్లు కూడా మనం మన ఎయిర్ డిఫెన్స్ మెకానిజం ద్వారా వాటిని కూల్చేయగలిగాం గాల్లోనే. అయితే దీనికి ప్రతీకారంగా ఇండియా వాళ్ళ దేశంలోకి వెళ్ళి 3 ఎయిర్ బేస్ల్ని ధ్వంసం చేసింది. ఈ 3 ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్టుగా వాళ్ళ ఇంటర్ సర్వీసెస్ పిఆర్ అంటే పబ్లిక్ రిలేషన్స్ జనరల్ చౌదరి కూడా, డీజీ ఆయన చౌదరి కూడా డిక్లేర్ చేశాడు. మా స్థావరాల్ని ఇండియా కూల్చేసింది అని వాళ్ళు చెప్పారు, మాకు నష్టం జరిగిందన్నారు. ఆ ప్రదేశాలంతా కూడా వాళ్ళు బ్లాక్అవుట్ చేసి ఎవరిని పోనివ్వట్లేదు. ఎంత నష్టం జరిగింది ఏంటనేది పాకిస్తాన్ వెల్లడించడం లేదు. కానీ మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ నష్టం జరిగిందని మాత్రం ఒప్పుకునింది. మొన్నటి వరకు ఏం చెప్తుందంటే మనం ఎన్ని దాడులు చేసి నష్టం చేసినా మాకేం నష్టం జరగలేదని బుకాయిస్తుంది. పైగా మేమే వాళ్ళ 5 ఎయిర్క్రాఫ్ట్లను కూల్చేసామని ఫస్ట్ డే చెప్పింది. ఆపరేషన్ సింధూర్లో 5 ఎయిర్క్రాఫ్ట్లు కూల్చేసిందని. అంటే ఒక అబద్ధాల ప్రచారాన్ని, మిస్ఇన్ఫర్మేషన్ వార్ని అది ఎప్పటి నుంచో క్రియేట్ చేస్తుంది. విక్రమ్ మిస్రీ మన ఫారిన్ మినిస్ట్రీ జనరల్ సెక్రటరీ, ఆయన సెక్రటరీ చెప్పినట్టుగా పాకిస్తాన్ పుట్టుకలోనే అబద్ధం ఉంది, పుడతానే అదే అబద్ధాలు చెప్పిందని ఆయన అన్నాడు. ఆయన కాశ్మీరు పండిట్. సో అలాగా పాకిస్తాన్ ఇప్పుడు కంప్లీట్గా అబద్ధాలతో ప్రపంచాన్ని మోసం చేయాలని ట్రై చేస్తుంది. సో అలా ఉన్న పాకిస్తాన్ కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది, ఎయిర్ బేసుల్ని ఇండియా ధ్వంసం చేసిందని ఒప్పుకోవాల్సి వచ్చింది. అసలు ఈ ఎయిర్ బేసులు ఏవేవిటి అన్నప్పుడు ఒకటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్, ఇది రావల్పిండిలో ఉంటుంది. ఈ నూర్ ఖాన్ ఎయిర్ బేసు అనేది వెరీ ఇంపార్టెంట్. దీన్ని మన వాళ్ళు అటాక్ చేశారు. రెండవది పంజాబ్లో ఉండే చక్వాలా ప్రాంతంలో ఉండే మురీద్ ఎయిర్ బేస్, PAF అంటారు, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి సంబంధించిన మురీద్ ఎయిర్ బేస్ని దాన్ని కూడా ధ్వంసం చేశారు. మూడవది షర్కాట్ అంటారు, షర్కాట్ అనే ఒక టౌన్లో రఫీక్ ఏబి అంటారు, ఆ ఎయిర్ బేస్ని కూడా మన వాళ్ళు అటాక్ చేశారు. అక్కడ JF-17, ఇది మన చైనాకు సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ ఉంది. అట్లాగే మిరేజ్ తరహా ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. వాటి నిల్వలు అక్కడ ఉన్నాయని చెప్తున్నారు. వాటిని మనం ధ్వంసం చేసినట్టుగా మన వాళ్ళు చెప్తున్నారు. అయితే వీటిని ధ్వంసం చేయడానికి ఇండియా ఉపయోగించిన ఏవేవంటే BrahMos cruise missile, తర్వాత హ్యామర్ స్మార్ట్ బాంబ్స్ అంటారు, ఈ హ్యామర్ స్మార్ట్ బాంబ్స్, తర్వాత స్కాల్ప్ మిసైల్స్, ఈ మూడు రకాలు వాడాం. అట్లాగే మనం వీటిని అక్కడ ప్రయోగించడానికి రాఫెల్ ఎయిర్క్రాఫ్ట్ని, సుఖోయ్ Su-30 MK జెట్ని, తర్వాత హ్యారప్ డ్రోన్స్ అనేది మనం ఇజ్రాయెల్ నుంచి మనం తీసుకొచ్చాం. హ్యారప్ డ్రోన్స్ని కూడా మనం ఉపయోగించాం. అయితే మనం దీన్ని ఉపయోగించుకోవడానికి ఎప్పుడు కూడా రాడార్ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. అంటే ఎయిర్ బేస్లు అక్యురేట్గా ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని ఆ లొకేషన్ ఏంటి, ఆ జీపీఎస్ని వీటికి సెట్ చేసి కరెక్ట్గా మనం ప్రయోగించాలి అక్యురేట్గా. సో దానికి మనం సార్ అనే టెక్నాలజీ ఉంది. సార్ అంటే satellite imagery and synthetic aperture radar. ఈ సార్ అనే టెక్నాలజీ ద్వారా మనం అక్యురేట్గా వాటిని ఐడెంటిఫై చేసి వీటిని ఉపయోగించాం. దీంతో పాటు మనం డ్రోన్స్ని కూడా వాడుకున్నాం, హ్యారప్ డ్రోన్స్ని కూడా వాడుకున్నాం. సో ఇక్కడ ప్రధానంగా మనం ధ్వంసం చేసిన వాటిలో ఏంటంటే ఎయిర్ బేస్కి సంబంధించి ఎయిర్ రన్అవేస్ ఉంటాయి. అంటే అక్కడ ఉన్న ఫ్లైట్స్ అవి ముందుకెళ్ళడానికి రన్అవే ఉంటుంది, దాన్ని చేసాం. అట్లాగే ఎయిర్ డిఫెన్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది, HQ-9B air defence system, వాటిని ధ్వంసం చేసాం. రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే రేపొద్దున వారు వస్తే ఇప్పుడు ఈ మూడు సెంటర్లో ఎయిర్ బేస్లు ఖచ్చితంగా ఫంక్షనల్గా ఉండవు అన్నమాట. సో అందువల్ల ఇవి ఇంపార్టెంట్ కీ ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేసి వాటిని చేసాం. అయితే ఒక డౌట్ అందరికీ ఏంటంటే పాకిస్తాన్ దగ్గర కూడా ఈ HQ-9B air base air defence systems ఉన్నాయి కదా, అవి ఎందుకు సక్సెస్ఫుల్గా మనల్ని అడ్డుకోలేదు అని అంటే ప్రధాన కారణం ఏంటంటే బ్రహ్మోస్ క్రూయిజ్ అనేవి సూపర్ సోనిక్ అనమాట. దాదాపు 3000 కిలోమీటర్ల వేగం ఉంటుంది. అంత సూపర్ సోనిక్ మిసైల్స్ని అడ్డుకునే ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ ఈ చైనా అందించిన వీటికి లేదు, పాకిస్తాన్ దగ్గర లేదు. రెండవది ఈ హ్యారప్ డ్రోన్స్ కూడా ఏంటంటే ఈ లో రాడార్ క్రాస్ అంటారు, రోడా క్రాస్ యాక్షన్ అంటారు. అంటే రాడార్ పసిగట్టలేని విధంగా అది కింది స్థాయిలో వెళ్ళి అటాక్ చేయగలదు ఈ డ్రోన్స్. అందువల్ల పైగా వీటి చుట్టూ జామర్స్ను కూడా ఉంటాయి. అందువల్ల ఇవి వాళ్ళ రాడార్ సిస్టమ్ని బ్రేక్ చేసి వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మేల్కొనే లోపలే వాళ్ళని అటాక్ చేసాం. ఇది పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు మనం. అయితే దీనికి ఇప్పుడు ప్రతీకారంగా పాకిస్తాన్ కూడా పెద్ద ఎత్తున మొదలుపెట్టింది. ఆల్రెడీ వాళ్ళు ఆపరేషన్ బున్యాన్ ఉన్ మార్సూస్ అంటే ఆపరేషన్ ఐరన్ వాల్ అనే ఒక ఆపరేషన్ మొదలుపెట్టారు. దాంతోపాటు న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించి national command authority అంటే న్యూక్లియర్ వెపన్స్ని వాడాలా లేదా అనేది డిసైడ్ చేసే సంస్థ. ఆ సంస్థ సమావేశాన్ని షహబాజ్ షరీఫ్ ఈరోజు సమావేశపరుస్తున్నాడు. మరి న్యూక్లియర్